అంటే శివపార్వతులు అర్ధనారీశ్వర రూపంలో ఉన్న ఫోటో మీ ఇంట్లో కానీ పూజ గదిలో కానీ పెట్టుకున్నట్లయితే కుటుంబ కలహాలు తగ్గిపోతాయి, భార్యాభర్తల మధ్య గొడవలు ఉండవు. అలాగే పరమేశ్వరుడు ధ్యానం చేసుకుంటున్నటువంటి ఫోటో ఉంటుంది, ధ్యాన ముద్రలో ఉన్నటువంటి ఈశ్వరుడి ఫోటో. ఆ ధ్యాన ముద్రలో ఉన్నటువంటి ఈశ్వరుడి ఫోటో ఇంట్లో ఉంటే మనశ్శాంతి ఉంటుంది. చాలామందికి ఈ రోజుల్లో ఉన్న ప్రధానమైన సమస్య మనశ్శాంతి లేకపోవటం. ఆ మనశ్శాంతి లభించడానికి ఈ ఫోటో విశేషంగా సహకరిస్తుంది. అలాగే విద్యార్థులు విద్యారంగంలో బాగా రాణించటానికి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అద్భుతంగా రాణించటానికి కూడా ఈశ్వరుడి ధ్యాన ముద్రలో ఉన్నటువంటి ఫోటో మీ ఇంట్లో ఏర్పాటు చేసుకోవాలి. దానివల్ల చంద్రబలం పెరుగుతుంది. చంద్రుడికి అధిష్టాన దేవత లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. కాబట్టి ప్రతి ఇంట్లో ఖచ్చితంగా పరమేశ్వరుడు కూర్చొని ధ్యానం చేసుకుంటున్నటువంటి, నేత్రాలు మూసి ధ్యానం చేసుకుంటున్నటువంటి